అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మోటారు కారులో శవం నాలుగో భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. జనార్దన్ రావు గారు ఊరి నుంచి ఎప్పుడు తిరిగి వచ్చారు? అడిగాడు ఇన్స్పెక్టర్. మూడు రోజులైంది. ఈ విషయం జనార్దన్ రావు గారికి చెప్పి సమాధానం కుదిర్చేందుకు ప్రయత్నించారా? లేదు. ఎందువల్ల? ఆయన అవసరంగా బెంగళూరు వెళ్ళవలసిన పని ఒకటి వచ్చింది. అది కొంచెం చిక్కు వ్యవహారం. సజావుగా పరిష్కారం కాకపోతే కంపెనీకి చాలా నష్టం వస్తుంది. ఆ పని ముగిసే వరకు జనార్దన్ రావుకి ఈ విషయం చెప్పి అతని మనశ్శాంతికి భంగం కలిగించదలుచుకోలేదు అన్నాడు రాజారావు. అంతవరకు బాగానే ఉంది కానీ విశ్వనాథం మీ ఇంట్లో లేకపోవటం మీరు గమనించలేదా? అడిగాడు యుగంధర్. మా ఆవిడ చెప్పింది అతను విసిగి ఎక్కడికన్నా వెళ్ళాడేమో అనుకున్నాను కానీ హత్య చేయబడ్డాడని నాకేం తెలుసు. నాకు అటువంటి అనుమా అనుమానం ఏమాత్రం ఉన్నా నేనే పోలీసులకు రిపోర్ట్ చేసేవాణ్ణి. జనార్దన్ రావు గారు ఏమై ఉంటారు? ఆయన ఆచూకీ తెలియలేదే అన్నాడు ఇన్స్పెక్టర్. అదే నాకు ఆశ్చర్యంగా ఉంది అన్నాడు రాజారావు. హత్య జరిగిన సాయంత్రం జనార్దన్ రావు గారు బెంగళూరుకు బయలుదేరే ముందు విశ్వనాథం ఆయన్ని కలుసుకుని ఉంటాడా అని అడిగాడు ఇన్స్పెక్టర్. ఏమో నాకు తెలియదు. జనార్దన్ రావుని కానీ విశ్వనాథాన్ని కానీ కనిపెట్టుకుని నేను కూర్చున్నానా? నా పనుల్లో నేనున్నాను. ఇంకా ఏమైనా వివరాలు చెప్పగలరా? అడిగాడు ఇన్స్పెక్టర్. నాకు తెలిసిందంతా చెప్పాను అన్నాడు రాజారావు. ఎవరూ ఏమీ మాట్లాడలేదు. రాజారావు చేతి గడియారం చూసుకుని కొంచెంగా మొహం చిట్లించి ఇక నేను వెళ్ళొచ్చా అంటూ లేచి నిలబడ్డాడు. స్వరాజ్యరావు కూడా లేచి నిలబడి చాలా thanks అన్నాడు. జనార్దన్ రావు ఆచూకీ తెలిస్తే వెంటనే నాకు తెలియచేయండి అని అన్నాడు రాజారావు. ఒక మాట రాజారావు గారు అని పిలిచాడు యుగంధర్. రాజారావు యుగంధర్ వైపు తిరిగాడు. జనార్దన్ రావు గారు, మీరు వ్యాపారంలో సమాన వాటాలు గల భాగస్థులా? అడిగాడు యుగంధర్. అవును. ఇంకో ప్రశ్న, మీరు రఘు అనే ఆయనకు పదివేల రూపాయల నష్టపరిహారం ఇచ్చారు. నేను వచ్చి అడిగినప్పుడు కారు ప్రమాదం మీరు చేయలేదని ఎందుకు అబద్ధం చెప్పారు? అడిగాడు యుగంధర్. యుగంధర్ని సూటిగా చూస్తూ, ఎటువంటి వ్యవహారాల్లో అయినా తిన్నగా పార్టీతో వ్యవహరించడం నాకు అలవాటు అంటూ రాజారావు బయటికి నడిచాడు. రాజారావుని కారు వరకు సాగనంపి ఇన్స్పెక్టర్ వెనక్కొచ్చాడు. ఒక నిట్టూర్పు వదిలి, ఈ కేసు పోను పోను మరింత కలగా పులగమవుతోంది. కనీసం హతుడెవరైంది కూడా హతుడెవరైంది తెలిసింది. అందుకు రాజారావుకు thanks చెప్పాలి. ఎవరు చంపుంటారో ఊహించడానికి కూడా వీలైంది అన్నాడు. యుగంధర్ జవాబు చెప్పకుండా ఆలోచిస్తున్నాడు. స్వరాజ్యరావు హ్యాట్ హ్యాట్ చేతిలోకి తీసుకుంటూ, విమలాదేవిని కలుసుకోవటం అవసరం. శవం ఎవరో తనకు తెలియదని ఎందుకు బొంకిందో కనుక్కోవాలి అన్నాడు. యుగంధర్ కూడా లేచాడు. మీరు వస్తారా? అడిగాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ తల ఊపి ఇన్స్పెక్టర్ని అనుసరించాడు.
ఇక పోలీస్ ఇన్స్పెక్టర్ వచ్చాడని చెప్పగానే విమలాదేవి గబగబా హాల్లోకి వచ్చింది. మా వారి జాడ ఏమైనా తెలిసిందా ఇన్స్పెక్టర్? అడిగింది విమలాదేవి. ఆమె మొహం పాలిపోయి ఉంది. ఈ రెండు రోజుల్లోనూ మనిషిలో ఏదో మార్పు వచ్చింది. తల కూడా సరిగా దూకోలేదు, బట్టలు కూడా నలిగిపోయాయి. ఇన్స్పెక్టర్ విమలాదేవిని ఆపాదమస్తకం పరీక్షగా చూసి, జనార్దన్ రావు గారి జాడ మీరేమైనా చెప్పగలరేమోనని వచ్చాం అన్నాడు. విమలాదేవి కొంచెం కోపంగా చూసింది. నిన్న సాయంత్రమేగా మీరు ఫోన్ చేశారు, నాకేమీ తెలియదని చెప్పానుగా అంది. సరేలేండి, జనార్దన్ రావు మీ భర్త అని చెప్పారు కదూ అడిగాడు స్వరాజ్యరావు. అతని కంఠస్వరంలో ఏదో వ్యంగ్యం ధ్వనించింది. విమల అనుమానంతో ఇన్స్పెక్టర్ని చూసింది. ఏమీ జవాబు చెప్పలేదు. మోటారు కారులో శవం ఎవరిదో మరొకసారి జ్ఞాపకం చేసుకుని చెప్పగలరేమో ప్రయత్నించండి అన్నాడు ఇన్స్పెక్టర్. విమలాదేవి మాట్లాడకుండా ఊరుకుంది. విమలాదేవి గారు, ఎందుకు మీరు అబద్ధం చెప్పారు? మళ్ళీ అడిగాడు స్వరాజ్యరావు. విమల తలెత్తి ఇన్స్పెక్టర్ని చూసింది. పెదిమలు వణుకుతున్నాయి. బరువు ఊపిరిగా పీలుస్తోంది. బరువుగా ఊపిరి పీలుస్తోంది. మోటారు కారులో శవం విశ్వనాథం అనే ఆయిందని, అతను మీ భర్తని తెలిసింది, నిజమేనా? విమలాదేవి మొహంలో నెత్తురు చుక్కలేదు. తలంచుకుంది. ఆ విషయం మీరు అప్పుడే ఎందుకు చెప్పలేదు? దాచవలసిన అవసరం ఏమొచ్చింది? కొంచెం కఠినంగా అడిగాడు ఇన్స్పెక్టర్. భయం వేసింది అన్నది విమల. ఎందుకు భయం? విమల ఒక నిమిషం మాట్లాడలేదు. ఎందుకో నాకు తెలియదు. విశ్వనాథం గారు ఇప్పుడు అప్పుడే జైలు నుంచి వస్తారనుకోలేదు. ఆయనకు ఆరేళ్లు శిక్ష వేశారు. ఇంకా ఆరేళ్లు పూర్తి కాలేదు. విమల యుగంధర్ వైపు జాలిగా చూసింది. అందుకే కారులో ఆయన్ని శవాన్ని చూడగానే భయం వేసి స్పృహ తప్పిపోయింది అంది. అది సరేలేండి, ఆయన ఎవరో తెలియదని ఎందుకు చెప్పారు? అడిగాడు ఇన్స్పెక్టర్ మళ్ళీ. ఏమో, చావంటే భయం, అర్థం లేని భయం. ఆయన చావుకు కారణం ఏమంటారో అన్న భయం అయి ఉంటుంది అన్నది విమల. అలాగా, కనీసం ఇప్పుడైనా నిజం చెప్తారా? అడిగాడు ఇన్స్పెక్టర్. విమల తల ఆడించింది. జనార్దన్ రావు గారు ఎక్కడున్నారు? నిజంగా నాకు తెలియదు అన్నది విమల. అంతేనా జవాబు? నిజం చెప్పరన్నమాట. నేను నిజమే చెప్తున్నాను, మీరు నమ్మకపోతే నేనేం చేయను? ఆయన ఏమయ్యారో అని నేను చాలా ఆదుర్దా పడుతున్నాను అంది విమల. ఆమె కళ్ళల్లో నీళ్లు నిండాయి. ఆదుర్దా ఎందుకు? ఆయనకేమైనా ప్రమాదం జరిగుంటుందని మీ అనుమానమా? అడిగాడు యుగంధర్. అవునని విమల తల ఆడించింది. మీరు అనుమానపడటానికి ఏమైనా కారణాలున్నాయా? స్పష్టంగా చెప్పలేను, నాకంతా అయోమయంగా ఉంది, ఏదో భయంగా ఉంది. ఇన్స్పెక్టర్ కోపంతో లేచి నిలబడి మళ్ళీ వస్తానులేండి అన్నాడు. యుగంధర్ కూర్చునే ఉన్నాడు. ఇన్స్పెక్టర్, నేను ఒకటి రెండు ప్రశ్నలు అడుగుతాను, మీకు అభ్యంతరం లేకపోతే అని విమల వైపు తిరిగి, ఏమమ్మా, జనార్దన్ రావు గారి రాబడి ఎంతుంటుంది అడిగాడు. వ్యాపారం మొదలెట్టాక మొదటి మూడు సంవత్సరాలు సాలుకు యాభై వేలు దాకా వచ్చింది. ఈ మధ్య రెండేళ్లుగా లాభాలు బాగా తగ్గిపోయాయి. ఈ సంవత్సరం లాభం రాకపోగా నష్టం కూడా వచ్చిందట.
ఏ వ్యాపారం బాగా సాగటం లేదా? అడిగాడు యుగంధర్. ఏమో, నష్టం ఎందుకు వచ్చిందో ఆయనకే అర్థం కాలేదు. లెక్కలన్నీ రాజారావు గారు చూస్తూ ఉంటారు. జనార్దన్ రావు గారు అమ్మకాల శాఖ చూసుకుంటారు. మొన్న బెంగళూరు వెళ్లే ముందు ఆఫీస్కి వెళ్ళి నష్టం ఎందుకు వచ్చిందో లెక్కలు చూడాలని చెప్పారు అంది విమల. యుగంధర్ కూడా లేచి నిలబడి, ఈ ఒక్క ప్రశ్నకు జవాబు చెప్పండి చాలు. విశ్వనాథం గారు జనార్దన్ రావు గారు కలిసి వెనక బొంబాయిలో వ్యాపారం చేశారు. ఇప్పుడు అప్పుడు ఒక ఆయన వాళ్ళకి డబ్బు పెట్టుబడి పెట్టాడు. ఆయన్ని మోసం చేసిన నేరానికే విశ్వనాథం గారికి శిక్ష పడ్డది. ఆ పెట్టుబడిదారు ఎవరో చెప్పగలరా? విమలాదేవి తడుముకోకుండా దీక్షితులు గారు అని చెప్పింది. యుగంధర్, రాజు ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. ఇక మీ టెలిఫోన్ ఒకసారి ఉపయోగిస్తాను అంటూ ఇన్స్పెక్టర్ టెలిఫోన్ దగ్గరికి వెళ్ళాడు. విమలాదేవి ఇంటి నుంచి బయలుదేరి తిన్నగా యుగంధర్, రాజు, ఇన్స్పెక్టర్ యుగంధర్ ఇంటికొచ్చి ఆఫీస్ గదిలో కూర్చున్నారు. నౌకరు మూడు కప్పుల్లో వేడి కాఫీ తెచ్చి బల్ల మీద పెట్టాడు. ఇన్స్పెక్టర్ ఫోన్ చేసి వచ్చి యుగంధర్కి ఎదురుగా కూర్చున్నాడు. జనార్దన్ రావు ఎక్కడ కనబడితే అక్కడ వెంటనే కస్టడీలోకి తీసుకోమని ఉత్తర్వులు ఇచ్చాను. అతని రూపురేఖలను గురించిన వర్ణన అన్ని పోలీస్ స్టేషన్లకు పంపమని చెప్పాను. ఎవరికంటా పడకుండా అతను ఎంతకాలం తిరగలడు? ఏసీని కలుసుకుని జనార్దన్ రావు మీద అరెస్టు వారెంట్కి ఏర్పాటు చేస్తాను అన్నాడు స్వరాజ్యరావు కాఫీ కప్పు తీసుకుంటూ. ఏ నేర అతన్ని ఏ నేరానికి అతన్ని అరెస్ట్ చేస్తారు మీరు? అడిగాడు యుగంధర్. ఇంకేం నేరం? హత్యా నేరం. విశ్వనాథాన్ని హత్య చేసినందుకు. సాక్ష్యం ఏమిటి? నిదర్శనాలు ఏమిటి? స్వరాజ్యరావు నవ్వాడు. కావాల్సినంత సాక్ష్యం ఉంది. విశ్వనాథాన్ని హత్య చేయటానికి జనార్దన్ రావుకు కావలసినంత కారణం ఉందని తెలుస్తూనే ఉంది. విశ్వనాథం శవం అతని మోటారు కారులో అతని షెడ్డులో కనపడ్డది. విశ్వనాథం తలలో ఉన్న గుండు జనార్దన్ రావు పిస్తోల్ నుంచి పేల్చిందని తేలింది. ఆ పిస్తోల్ అతని కారులో దొరికింది. జనార్దన్ రావు పరారీ అయ్యాడు. ఇంతకన్నా ఇంకా ఏం ఎక్కువ సాక్ష్యం కావాలి? ఏ హత్య కేసులో ఇంతకన్నా ఎక్కువ సాక్ష్యం దొరుకుతుంది అన్నాడు స్వరాజ్యరావు. యుగంధర్ నెమ్మదిగా సిగరెట్ వెలిగించాడు. ఇదంతా కాకతాళీయమైన సాక్ష్యంగానే కనపడుతోంది ఇన్స్పెక్టర్. హేతువాదానికి నిలబడే సాక్ష్యం కాదు. మీరు చెప్పిన విషయాలు ఒకటొకటే పరిశీలిద్దాం. ముందు ఆలోచించవలసిన విషయం హత్య కారణం. విమలాదేవి విశ్వనాథం భార్య. ఆమెతో జనార్దన్ రావు సంసారం చేస్తున్నాడు. జైలు శిక్ష అనుభవించి విశ్వనాథం తిరిగి వచ్చాడు. జనార్దన్ రావు మీద విశ్వనాథానికి కసి ఉందన్నా, జనార్దన్ రావును హత్య చేయటానికి విశ్వనాథానికి తగిన కారణం ఉందన్నా అంగీకరించవచ్చు. కానీ జనార్దన్ రావుకి విశ్వనాథం మీద కసి ఉందనుకోవటం పొరపాటు.
ఎటొచ్చి విశ్వనాథం తనను విమలను రచ్చకీడుస్తాడేమోనని జనార్దన్ రావు భయపడి ఉండొచ్చు. రాజారావు తత్వం ఏమిటో మనకు తెలుస్తూనే ఉంది. జనార్దన్ రావుకి విమలకి విశ్వనాథం ఎటువంటి వాడో బాగా తెలుసు. అతనితో పరిష్కారానికి రావటం ఎంత కష్టమైన పని కాదు. అతని వల్ల తమకు ప్రమాదమేమీ ఉండదని వాళ్ళకు బాగా తెలుసుండాలి. పోతే విమలాదేవి తనతో తెచ్చిన డబ్బు సంగతి ఒకటి ఉంది. దొంగ డబ్బు కావటం వల్ల విశ్వనాథం బహిరంగంగా డబ్బు కోసం పోట్లాడలేడు. ఆ విషయం కూడా సులభంగానే పరిష్కరించుకోవచ్చు. కనుక విశ్వనాథాన్ని హత్య చేసేందుకు బలమైన కారణం కనిపించదు. ఇక విశ్వనాథం శవం జనార్దన్ రావు కారు షెడ్డులో అతని కారులో ఉండటం గురించి ఆలోచిద్దాం. విమల సినిమా నుంచి ఇంటికొచ్చిన తర్వాత, అంటే రాత్రి పది గంటల తర్వాత హత్య జరిగి ఉండాలి. విశ్వనాథం కారులో కూర్చుని ఉండగా హత్య జరిగినట్టుగా సూచనలున్నాయి. జనార్దన్ రావు విశ్వనాథం ఒకరినొకరు కలుసుకున్నారని కానీ, విశ్వనాథం జనార్దన్ రావు ఇంటికొచ్చాడని కానీ సాక్ష్యం లేదు. మనకు తెలిసినంతవరకు జనార్దన్ రావు సాయంత్రమే ఆఫీస్ నుంచి ఆఫీస్ కారులో బెంగళూరుకు బయలుదేరాడు. తర్వాత అతను ఏం చేసింది, ఏమైంది మనకు తెలియదు. విశ్వనాథం జనార్దన్ రావు మోటార్ షెడ్లోకి ఎందుకు వచ్చింది, ఎప్పుడొచ్చింది కూడా మనకు తెలియదు. మనకు లభించిన సాక్ష్యం అసంపూర్తిగా ఉంది. ఒక సంఘటనకి ఇంకో సంఘటనకి ఉన్న సంబంధం ఇంకా బయటపడలేదు. మనకు తెలియని విషయాలు ఇంకా చాలా ఉన్నాయి. ముఖ్యంగా కారులో దొరికిన పిస్తోల్లోంచి రెండు గుళ్ళు పేల్చినట్టు తేలింది. ఒక గుండు విశ్వనాథం తలలో కనపడింది. మరి రెండో గుండు ఏమైనట్టు అని యుగంధర్ ఒకసారి రాజును చూసి మళ్ళీ ఇన్స్పెక్టర్ వైపు తిరిగాడు. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం, ఒకే యాక్సిడెంట్కి ఇద్దరు నష్టపరిహారం ఇవ్వటం. ఆ యాక్సిడెంట్ చేసింది నేనంటే నేనంటూ ఇద్దరూ ఎందుకు నష్టపరిహారం చెల్లించారు అన్నాడు యుగంధర్. ఆ కారు ప్రమాదానికి ఈ హత్యకి ఉన్న సంబంధం ఏమిటో నాకు అర్థం కావట్లా. కారు ప్రమాదం సాయంకాలం ఏడున్నరకు జరిగింది, హత్య రాత్రి పదకొండు గంటల తర్వాత జరిగింది అన్నాడు ఇన్స్పెక్టర్ విసుగ్గా. ఏదో సంబంధం ఉంది ఇన్స్పెక్టర్. కారు ప్రమాదానికి ఇద్దరూ నష్టపరిహారం చెల్లించారు. వాళ్లకు హత్య చేయబడిన విశ్వనాథానికి సంబంధం ఉంది. రాజారావు కారు ప్రమాదానికి నష్టపరిహారం ఇచ్చాడా? విశ్వనాథం బస చేసింది అతని ఇంట్లోనే కనుక రాజారావుకి హత్యకి ఏదో సంబంధం ఉందన్న అనుమానం కలుగుతోంది. నష్టపరిహారం చెల్లించి రెండో మనిషి దీక్షితులు విశ్వనాథం జనార్దన్ రావు కలిసి ఆరేళ్ల క్రితం చేసిన వ్యాపారానికి పెట్టుబడి పెట్టింది దీక్షితులు. దీక్షితుల్ని మోసగించినందుకు విశ్వనాథానికి జైలు శిక్ష పడింది కనుక దీక్షితులకి ఈ హత్యతో ఏదో సంబంధం ఉండి ఉండొచ్చు అన్నాడు యుగంధర్. రాజారావుకి దీక్షితులకి విశ్వనాథంతో పరిచయం ఉన్నంత మాత్రాన వాళ్లకు హత్యతో సంబంధం ఉందనుకోవటానికి నాకు కారణం కనిపించడం లేదు. మీరు తెలిస్తే చెప్పండి. జనార్దన్ రావు దొరికితే చాలనిపిస్తోంది నాకు, కేసు పూర్తవుతుంది అన్నాడు ఇన్స్పెక్టర్.
యుగంధర్ లేచి నిలబడ్డాడు. కాదు ఇన్స్పెక్టర్, నా ఊహ సరైతే జనార్దన్ రావు కనపడిన తర్వాత ఈ సంఘటనలకున్న సంబంధం బయటపడుతుంది. అతని జాడ తెలుసుకోవటం చాలా అవసరం. పదండి పోదాం అన్నాడు యుగంధర్. ఎక్కడికి? జనార్దన్ రావును వెతకటానికి. ముగ్గురు యుగంధర్ క్రిజ్లర్ కారులో బయలుదేరారు. రాజు కారు తోలుతున్నాడు. రావు అండ్ రావు కంపెనీకి తిన్నగా వెళ్ళమని చెప్పాడు యుగంధర్. కారు అక్కడికి వెళ్ళాక యుగంధర్ రాజుకి ఏదో చెప్పి పంపించాడు. యుగంధర్ ఇన్స్పెక్టర్ కారులోనే కూర్చున్నారు. పదిహేను నిమిషాల తర్వాత రాజు తిరిగి వచ్చాడు. జనార్దన్ రావు బెంగళూరుకి ప్లిమత్ కారులో వెళ్ళాడు. అది ఆఫీస్ కారట. ఆఫీసు డ్రైవర్ని కలుసుకున్నాను. బయట ఊళ్ళకు వెళ్ళేటప్పుడు జనార్దన్ రావు సామాన్యంగా తనే కారు డ్రైవ్ చేసుకుంటూ వెళ్తాట. డ్రైవర్ని తీసుకువెళ్ళడు. పెట్రోల్ విషయం అడిగావా? యుగంధర్ అడిగాడు. ఆ అడిగాను. జనార్దన్ రావు ఇక్కడి నుంచి బయలుదేరినప్పుడు ట్యాంకులో ఒక గ్యాలన్ పెట్రోలే ఉందట. మెయిన్ రోడ్డు మీద ఉన్న పెట్రోల్ బంకులో ఆఫీస్కి ఖాతా ఉందట అన్నాడు రాజు కారెక్కుతూ. కారు తిన్నగా పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళి ఆగింది. జనార్దన్ రావు పేరు చెప్పగానే ఆయన తెలియకేం సార్, మా దగ్గర ఆయన ఖాతా ఉందిగా అన్నాడు గుమస్తా. మూడు రోజుల క్రితం జనార్దన్ రావు గారు ఇక్కడికి వచ్చారా అని అడిగాడు యుగంధర్. వచ్చారు సార్, ఆఫీసు ప్లిమత్లో వచ్చారు సార్. ట్యాంక్ నిండా పెట్రోల్ పోయమన్నారు. పద్నాలుగు గ్యాలన్లు పట్టింది సార్. ఆయిల్ గేజ్ చూసి తక్కువగా ఉంటే ఆయిల్ కూడా పోయమన్నారు. అర గ్యాలన్ ఆయిల్ పోసాను. నాలుగు చక్రాల్లో గాలి కొట్టమన్నారు. స్టెఫ్నీలో గాలి ఉంది లేనిది చూడమన్నారు. అన్ని చక్రాలకు స్టెఫ్నీలోనూ గాలి కొట్టాను అన్నాడు అటెండర్ బాయ్. ఎక్కడికి వెళ్తోంది చెప్పారా? ఏదో మాటల సందర్భంలో బెంగళూరు వెళ్తానన్నారు సార్. ఇక్కడికి వచ్చినప్పుడు టైం ఎంత అయింది? నాలుగున్నర సార్. ఇక్కడి నుంచి కారు ఎటువైపు వెళ్ళింది? వెనక్కి ఆఫీసు వైపు వెళ్ళింది. యుగంధర్ ఒక్క నిమిషం ఆలోచించాడు. రాజుతో కారు స్టార్ట్ చేయమని చెప్పాడు. రావణరావు కంపెనీకి కొంచెం దూరంగా కారు ఆపమన్నాడు. కారు దిగి ఆఫీసు వైపు నడిచి వెళ్ళాడు. గుమ్మం దగ్గర వాచ్మెన్ మరొక మనిషి నిలబడి కబుర్లు చెప్పుకుంటున్నారు. ఆ రెండో మనిషి డ్రైవర్ అయి ఉంటాడు అనుకున్నాడు యుగంధర్. నువ్వేనా ఆఫీస్ డ్రైవర్? అవును సార్. జనార్దన్ రావు బెంగళూరుకి బయలుదేరినప్పుడు నువ్వు ఇక్కడున్నావా? జవాబు చెప్పకుండా నువ్వెవరు అన్నట్టు డ్రైవర్ యుగంధర్ని చూశాడు. నేను పోలీసు ఉద్యోగిని కాను, నా పేరు యుగంధర్. జనార్దన్ రావు ఏమైంది దర్యాప్తు చేయమని ఆయన భార్య నన్ను అడిగింది. నేను అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పి సాయపడు అన్నాడు యుగంధర్. జనార్దన్ రావు గారు బయలుదేరినప్పుడు నేను ఇక్కడ లేనండి. ఆ రోజు శనివారం. శనివారాలు మధ్యాహ్నం ఆఫీస్కి సెలవు, అందువల్ల మూడు గంటలకే వెళ్ళిపోయాను అన్నాడు డ్రైవర్. యుగంధర్ వాచ్మెన్ వైపు తిరిగి నువ్వు ఇక్కడున్నావా అని అడిగాడు. నేను లేనండి, రాజారావు గారు తప్ప అందరం మధ్యాహ్నం ఒంటి గంటకి ఇళ్లకు వెళ్ళిపోయాం. సాయంకాలం వరకు ఆఫీసులో ఉంటానని రాజారావు గారు చెప్పారు, నన్ను వెళ్ళమన్నారు అన్నాడు వాచ్మెన్.
ఇద్దరి చేతుల్లో రెండేసి రూపాయలు పెట్టి యుగంధర్ కారు దగ్గరికి నడిచాడు. కారెక్కి పూనమల్లి రోడ్డు మీద పో అన్నాడు రాజు. ఎక్కడికి అడిగాడు ఇన్స్పెక్టర్. బెంగళూరుకి అని జవాబు చెప్పాడు యుగంధర్. కొంత దూరం వెళ్ళాక ఒక పెట్రోల్ బంకు కనపడింది. యుగంధర్ కారు ఆపమన్నాడు. పెట్రోల్ బంకులో ఒక పాతికేళ్ల మనిషి బల్ల దగ్గర కూర్చుని ఉన్నాడు. కారు ఆగగానే గబగబా కారు దగ్గరికి వచ్చాడు. యుగంధర్ తనెవరో చెప్పాడు. ఆ యువకుడు యుగంధర్ పేరు వినగానే నోరు తెరుచుకుని కళ్ళు అప్పగించి చూశాడు. మూడు రోజుల క్రితం ఈ రోడ్డు మీద సాయంకాలం లేత నీలం రంగు ప్లిమత్ కారు ఒకటి వెళ్ళింది, నువ్వు చూసావా అని అడిగాడు యుగంధర్. ఎప్పుడు సార్? మొన్న సాయంత్రమా? కాదు, అటు మొన్న సాయంకాలం. నీలం రంగు ప్లిమత్ కదండి, నాకు జ్ఞాపకం ఉంది. చాలా స్పీడ్గా వెళ్ళింది, యమా స్పీడ్గా తోలాడు, అందుకే నాకు బాగా జ్ఞాపకం ఉంది అన్నాడు అతను. ఎటువైపు వెళ్ళింది? బెంగళూరు వైపు వెళ్ళిందండి. కారులో ఎందరున్నారు? ముందు సీట్లో ఇద్దరు కూర్చున్నారు, వాళ్ళలో ఒకడు డ్రైవ్ చేస్తున్నారు, వెనక సీట్లో ఎవరో ఉన్నట్టు లేరు. ఆ ఇద్దరు ఎలా ఉంటారో చెప్పగలవా? సారీ సార్, కారు చాలా వేగంగా వెళ్ళింది, మనుషుల ఆకారాలు కనపడ్డాయి కానీ వాళ్ళు ఎలా ఉంటారో కనిపించలేదు అన్నాడు ఆ యువకుడు. ఎన్ని గంటలకు ఆ కారు ఇటు వెళ్ళిందో జ్ఞాపకం ఉందా? చెప్తానుండండి. అప్పుడే నేను టీ తెప్పించుకున్నాను. అంతకుముందే ఒక లారీ వచ్చి వెళ్ళింది. ఐదున్నర అయి ఉంటుంది, ఒక ఐదు నిమిషాలు అటు ఇటుగా. యుగంధర్ ఆ యువకుడికి ధన్యవాదాలు చెప్పి కారెక్కాడు. రాజు కారు స్టార్ట్ చేశాడు. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు గర్వంగా యుగంధర్ని చూశాడు. చూశావా యుగంధర్, నా ఊహే రైట్. జనార్దన్ రావుని విశ్వనాథం కలుసుకున్నాడు. కారులో ఇద్దరూ బయలుదేరారు. ఇద్దరు ఏదో సమాధానానికి వచ్చేందుకు ప్రయత్నించుంటారు. యుగంధర్ ఇన్స్పెక్టర్కి జవాబు చెప్పలేదు. కారు బెంగళూరు వైపు వెళ్తోంది. పది మైళ్ళు వెళ్ళి నాలుగు రోడ్లు కలిసే చోట రాజు కారు ఆపాడు. అక్కడ కొన్ని కిళ్ళీ కొట్లు, సైకిల్ షాపులు ఉన్నాయి. రాజు కారు దిగి వెళ్ళి వాళ్ళను వాకప్ చేశాడు. మూడు రోజుల క్రితం నీలం రంగు ప్లిమత్ కారు బెంగళూరు వైపు వెళ్ళటం చూశామని, దాంట్లో ఇద్దరు మనుషులు ఉన్నారని ఇద్దరు ముగ్గురు చెప్పారు. రాజు వచ్చి మళ్ళీ కారు స్టార్ట్ చేశాడు. ఇంకో పది మైళ్ళు వెళ్ళి అక్కడున్న టీ కొట్లో మనిషిని అడిగాడు. అవును సార్, చూశాను, చాలా పెద్ద కారు, నీలం రంగు, చాలా జోరుగా పోయింది అన్నాడు ఆ కొట్టతను. కారు తిరిగి బయలుదేరింది. జనార్దన్ రావు బయలుదేరిన ఆఫీస్ కారు ఈ రోడ్డు మీద ఇంతవరకు వచ్చిందని నిర్ధారణగా తెలుస్తోంది. ఆ కారులో జనార్దన్ రావే కాకుండా ఇంకో మనిషి కూడా ఉన్నట్టుగా రూఢి అయింది. ఇలా వాకప్ చేసుకుంటూ పోతే ఆ కారు ఎక్కడికి వెళ్ళింది తెలుస్తుంది అన్నాడు యుగంధర్ ఇన్స్పెక్టర్తో. ఇన్స్పెక్టర్ సరేనని తల ఊపాడు. ఓ రైసు మిల్లు కూలీ, ఒక బస్సు డ్రైవరు, ఒక రైతు నీలం రంగు కారు చాలా వేగంగా వెళ్ళటం చూశామని చెప్పారు. బెంగళూరు రోడ్డు మీద యుగంధర్ క్రిజ్లర్ కారు దాదాపు నూరు మైళ్ళు వెళ్ళింది. అంబూరులో ఆగి ఒకటి రెండు చోట్ల వాకప్ చేశారు. నీలం రంగు కారు ఆగకుండా వెళ్ళటం చూశామని కొందరు చెప్పారు. అంబూరు దాటి వానియంబాడి చేరుకున్నారు. మెయిన్ రోడ్డు మీద నిలబడున్న ట్రాఫిక్ కానిస్టేబుల్ని అడిగారు. అటువంటి కారు అటు వెళ్ళటం తను చూడలేదన్నాడు.
మూడు రోజుల కిందట తనే అక్కడ డ్యూటీలో ఉన్నానని చెప్పాడు. నీలం రంగు ప్లిమత్ కారు రానే రాలేదని, వచ్చుంటే తనకు తప్పకుండా జ్ఞాపకం ఉండేదని అతను గట్టిగా చెప్పాడు. ఆ రోజు సాయంకాలం రెండు ప్రైవేట్ కార్లు మాత్రమే బెంగళూరు వైపు వెళ్ళాయని, ఒకటి మ్యారీస్, ఇంకొకటి హిల్మన్ అని చెప్పాడు. రాజు కారు దిగి వెళ్ళి మెయిన్ రోడ్డు మీద ఉన్న దుకాణాల వాళ్ళని అడిగాడు. నీలం రంగు కారు అటు రాలేదని చాలామంది చెప్పారు. సరే, ఇంకా ముందుకు పోయి విచారిద్దాం పద అన్నాడు యుగంధర్. రాజు కారు వేగంగా తోలాడు. పది నిమిషాల్లో వానియంబాడి దాటి కట్టడం పట్టి అనే ఊరు చేరుకున్నారు. కారు ఆపి వాకప్ చేశారు. మూడు రోజుల కిందట సాయంత్రం నీలం రంగు కారు అటు వెళ్ళలేదని మెయిన్ రోడ్డు మీద ఉన్న దుకాణాల వాళ్ళు నిశ్చయంగా చెప్పారు. అక్కడికి కొంచెం దూరంలో ఉన్న పెట్రోల్ బంక్ దగ్గరికి కారు తోలాడు రాజు. ఆ బంకులో ఒకే ఒక మనిషి ఉన్నాడు. అతనే గుమస్తా నౌకరు. యుగంధర్ క్రిజ్లర్ కారు ఆగ్గానే బ్యాంకులోంచి బంకులోంచి పరిగెత్తుకొచ్చాడు ఆ మనిషి. రెండు గ్యాలన్ల పెట్రోల్ పోయమన్నాడు యుగంధర్. అతను ట్యాంకులో పెట్రోల్ పోసి బిల్లు తెచ్చి ఇచ్చాడు. యుగంధర్ పది రూపాయలు నోటిస్తూ, మూడు రోజుల కిందట ఈ రోడ్డు మీద ఒక నీలం రంగు ప్లిమత్ కారు వెళ్ళుండాలి, ఆ కారు మీ బంకు దగ్గర ఆగిందా అని అడిగాడు. మూడు రోజుల కిందట అంటే శనివారం కదండి. లేదు సార్, అటువంటి కారు ఏది ఇక్కడ ఆగలేదు సార్. ఆవేళ ఇక్కడ ఒకే ఒక ప్రైవేట్ కారు ఆగిందండి, అది ఆకుపచ్చని హిల్మన్. సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఇక్కడే ఉంది, నాకు బాగా జ్ఞాపకం. నీలం రంగు ప్లిమత్ అయితే ఇటు రాలేదు సార్ అన్నాడు మనిషి. బంక్ దగ్గర ఆగకుండా వెళ్ళిందేమో అన్నాడు యుగంధర్. లేదు సార్, అటువంటి కారు ఏది ఆవేళ ఈ రోడ్డు మీద వెళ్ళనే లేదు. వెళ్ళలేదని నువ్వు నిశ్చయంగా ఎలా చెప్పగలవు? నువ్వు చూడలేదేమో. నేను నిశ్చయంగా చెప్పగలను సార్, ఎందుకంటే ఇక్కడికి హిల్మెన్ కారులో వచ్చిన ఆయన సాయంత్రం నుంచి తన స్నేహితుడు ఎవరు వస్తాడని కాచుకొని ఉన్నాడు. ఆ స్నేహితుడు ఇక్కడ కలుసుకుంటానని చెప్పాట. అందుకని ఆయన రోడ్డు పక్కనే కారులో కూర్చున్నాడు. వచ్చే ప్రతి కారుని జాగ్రత్తగా చూస్తూ ఒకటి రెండు ట్యాక్సీలు, బస్సులు కూడా వచ్చాయి. కానీ ప్రైవేట్ కారు ఏది రానేలేదు. ఎనిమిది గంటల వరకు చూసి విసిగెత్తి ఇక్కడి నుంచి బయలుదేరాడు ఆయన. అందువల్ల నీలం రంగు ప్లిమత్ ఏదీ రాలేదని నిశ్చయంగా చెప్పగలను అన్నాడు అతను. కారు వెనక్కి తిప్పు అన్నాడు యుగంధర్ రాజుతో. రాజు కారు వానియంబాడి వైపు వేగంగా పోనిచ్చాడు. జనార్దన్ రావు బయలుదేరిన కారుని వానియంబాడికి అవతల అంబూరులో ఇద్దరు ముగ్గురు మనుషులు చూశామని చెప్పారు. ఆ వానియంబాడి వైపు వెళ్ళిందన్నారు. కానీ ఆ కారుని వానియంబాడిలో ఎవరూ చూడలేదు. విచిత్రంగా ఉంది అన్నాడు యుగంధర్. ఇందులో విచిత్రమేముంది? అంబూరు నుంచి వానియంబాడి రోడ్డు మీద కాక ఇంకో రోడ్డు మీద వెళ్ళాడేమో అన్నాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ తల తిప్పాడు. లేదు, అంబూరికి వానియంబాడికి మధ్య సరిగ్గా పది మైళ్ళు. దోవలో మధ్య విన్నమంగళం అనే ఊరు ఉంది. మెయిన్ రోడ్డు ఒక్కటే రోడ్డు, అడ్డంగా కానీ పక్కగా కానీ పోయే రోడ్లు ఏమి లేవు. నేను జాగ్రత్తగా చూశానన్నాడు యుగంధర్. అయితే అంబూరికి వాణియంబాడికి మధ్య కారు వెనక్కి తిప్పుంటాడు అని అన్నాడు ఇన్స్పెక్టర్. అలా అనుకోవటానికి వీల్లేదు. నీలం రంగు కారు బెంగళూరు వైపు వెళ్ళడం చూశానని చాలామంది చెప్పారు, కానీ అది వెనక్కి రావడం చూశామని ఒక్కరూ చెప్పలేదు. అదేమిటి యుగంధర్, కారు కారే ఎలా మాయమవుతుంది? అంటే అటు ఎళ్ళుండాలిగా, ఎటోకటు ముందుకి రాక వెనక్కి వెళ్ళక ఏమవుతుంది? ఏదో ఒకవైపు వెళ్ళుండాలి కదా అన్నాడు ఇన్స్పెక్టర్. అవును, ఆ కారు అంబూరు మీదుగా ఇటొచ్చింది, వాణియంబాడి వెళ్ళలేదు. అంబూరికి వాణియంబాడికి మధ్య అడ్డరోడ్లేం లేవు, కానీ వెనక్కి వెళ్ళలేదు. ఇవన్నీ రూఢిగా మనకు తెలిసిన విషయాలు. ఈ సాక్ష్యం దృష్ట్యా ఆ కారు ఏమై ఉంటుందో మనం ఊహించి తెలుసుకోవాలి అన్నాడు యుగంధర్. మరి ఈ భాగం ముగిద్దామా? ఆ కారు ఎక్కడికి వెళ్ళిందో ఏమిటో తెలియదు. ఇక అక్కడి నుంచి మనం రేపు భయం మొదలెడదాం. కారు ఎక్కడికి పోయిందో తెలుసుకుందాం. Thank you.